Have a Q and A with media, please.
Anil garu sir dialogue చెప్తానులేండి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైబ్, ఈ ఇది ఒక ఒక పాజిటివ్ వైబ్ని తీసుకొచ్చాయి. లాస్ట్ టైం కూడా ఇలా చేశారు, అప్పుడు వెంకటేష్ గారు ఉన్నారు, ఆయన జోకులు డ్యాన్సులు ఇవన్నీ కూడా ఇప్పటికీ ఇంకా గుర్తున్నాయి. సో అలా ఇక్కడ కూడా ఉండుంటే ఇంకా బాగుండేది, బట్ ఇంకా ఉన్నాయి కాబట్టి ఈవెంట్లు ఎక్స్పెక్ట్ చేద్దాం. సో మీరు సడన్గా డైలాగులు అంటే ఆయన పాపులర్ డైలాగులు చాలా ఉంటాయి, చెయ్యి రఫ్గా ఉందనో లేకపోతే పేక్ వస్తాను, బట్ అవి కాకుండా మీరు సడన్గా అడిగితే నాకు నాకు పూర్తిగా డైలాగ్ గుర్తులేదు, కానీ కొంతవరకు ట్రై చేస్తాను.
మీరు బాగా చెప్పాలి, బాగా చెప్పాలి.
అంటే ముందు డైలాగ్ గుర్తుండాలి, ఎందుకంటే ఆయన ఎన్ని సినిమాలు ఎన్ని డైలాగ్.
మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కెమెరా ఉంది మీ మీద, మైక్ ఉంది, చూసుకోండి మరి.
ఆయన మీకు బాగా ఇష్టమైన డైరెక్టర్ జంధ్యాల గారు, ఆయన సినిమాలో ఒక ఫన్ డైలాగ్ ఉంటుంది, నేను అవసరం లేని చోట అధిక ప్రసంగం చేయను, అలా అని అవసరమైతే ఆవకాయ నుంచి అణుబాంబు దాకా అనర్గళంగా మాట్లాడగలను.
ఓ
కొన్నిసార్లు అనవసరమైన సందర్భాలు అవసరమైనట్టు, అవసరమైన సందర్భాలు అనవసరమైనట్టు కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఎక్కువ కొంచెం ఉంటుంది. అయితే నేను సూక్ష్మ దృష్టితో అవసరమైన సందర్భాన్ని అవసరమైనట్టు, అనవసరమైన సందర్భాన్ని అవసరమైనట్టు గ్రహించి ఎక్కడ ఏది మాట్లాడో అదే మాట్లాడతాను. ఎందుకంటే నేను మితభాషిని కదా.
మితభాషిని కదా, Bond, James Bond.
Bond, James Bond. కానీ యాక్చువల్గా యాక్చువల్గా నాకు దీనికన్నా కూడా సార్, నాకు అంటే మళ్ళీ ఈ మనోభావాలు ఇవన్నీ వస్తాయని భయం, కానీ నాకు చాలా ఇష్టమైన సినిమాలో ఆయనది ఆపద్బాంధవుడు.
Super Murthy garu, సూపర్
ఆయన ఎన్ని వేరియేషన్స్ బయటకు వస్తాయంటే ఆ సినిమాలో ఆయన వేసి వస్తాయి. అందులో ఆయన తండ్రి లాంటి జంధ్యాల చనిపోతే ఆయన పడవ నడుపుకుంటూ అవతల ఒడ్డుకి వెళ్ళిపోయి అక్కడ మట్టితో శివలింగం చేసి ఆ శివలింగాన్ని చేతితో పట్టుకు మాట్లాడతారు. కరెక్ట్ గుర్తులేదు, బోళాశంకరుడు, పరమేశ్వరుడు, ఇలా ఇంకో పేర్లు చెప్పి ఇవన్నీ నీ పేర్లే కదా, ఇన్ని మంచి మంచి పేర్లు ఏ మంచి పని చేయి నీకెందుకయ్యా ఈ పూజా పునస్కారాలు, ఈ గుళ్ళు గోపురాలు ఇవన్నీ అని చెప్పి చాలా ఆవేశంగా లెంగ్దీ డైలాగ్ మాట్లాడతారు. అది చాలా బాగుంటుంది. ఇంకా కానీ గుర్తులేదు కానీ నాకు.
సూపర్ మూర్తి గారు, మీరు ఒకటి అడిగితే రెండు డైలాగులు చెప్పారు.
సరే, ఎందుకు క్వశ్చన్ ఏంటంటే చెప్పండి సార్, చిరంజీవి గారిని ఇప్పుడు దారి కటౌట్లన్నీ చూసాము, అన్నీ చూసాం, మీరు మేము ఎయిటీస్లో నైంటీస్లో ఎలా చూసామో మీరు మళ్ళీ అలా చూపిస్తున్నారు, ఆ ఎనర్జీగా చూపిస్తున్నారు.
సూపర్. యా,
అంటే కేవలం దీ ఇదే మెయిన్ కీలకంగా ఉంటుందా సినిమాలో? ఒక మంచి కథ, ఉంటుందా? అంటే ఏదో అలా పండక్కి సరిపోయే లైట్ లైట్ కథేనా, లేదంటే ఒక ఇన్ డెప్త్ కాస్త బరువైన కథ ఉంటుందా?
కంపారిటివ్లీ సంక్రాంతికి వస్తున్నాం కంటే స్టోరీ వైజ్ చాలా కొద్దిగా డెప్త్ ఉన్న స్టోరీ అండి. It's like not like a fun, ఏదో ఎంటర్టైన్మెంటే కాకుండా బ్యూటిఫుల్ ఎమోషనల్ మూమెంట్స్ చాలా ఉంటాయి. అండ్ చిరంజీవి గారికి, నయనతార గారికి అండ్ ఇద్దరు పిల్లలు ఉంటారు సినిమాలో. ఆ పిల్లల మధ్య ఆయనకు వచ్చే సన్నివేశాలు. అండ్ ఈ సినిమాని not only entertainment, throughout ఒక డ్రామా కూడా సస్టైన్ చేస్తూ వెళ్తుంది. సో కంపల్సరీ ఫన్నే కాదు, ఎమోషనల్ పోర్షన్ కూడా ఉంటుంది సినిమా.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా,
బో
ఇది నా డైలాగు. సో మెగాస్టార్ గారితో చేయడం అనేది ప్రతి దర్శకులకి ఒక ఒక డ్రీము, ఒక ఇది. అది మీకు షార్ట్ టైంలో రావటం, డబుల్ హ్యాట్రిక్ శ్రీకారం చుట్టడం మీకు ఎలా అనిపించింది?
చాలా ఎగ్జైటెడ్గా అనిపించిందండి. ఆయనతో నేను చిన్నప్పుడు ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను. అండ్ చిరంజీవి గారిని ఒకవేళ నేను డైరెక్ట్ చేస్తే ఎలా చూపించాలని ఒక డ్రీమ్ ఉంటుంది కదా, సో అది దీంతో ఫుల్ఫిల్ అయింది. అండ్ ఖచ్చితంగా చాలా చాలా అద్భుతంగా చిరంజీవి గారు ఈ సినిమాలో కనపడబోతున్నారు అనుకో.
సుస్మిత గారు సరిపోతుంది చాలు. డాడీతో సినిమా చేయాలనే కోరిక ఎప్పటి నుంచో మీకు ఉంది. అది అంతకుముందు ఇంకో దర్శకులతో అనుకున్నా, ఆ కథ సెట్ అవ్వలేదు. మళ్ళీ ఇది రావటం ప్లస్ ఇది సంక్రాంతి బ్లాక్ బస్టర్ రావటం గురించి, ఇంతకుముందు మీరు నిర్మాతగా ఒక చిన్న సినిమా చేసినా కానీ మీరు ఆల్రెడీ ఓటీటీలో కానీ ఇవన్నీ మీరు అగ్ర నిర్మాతగానే పేరు సంపాదించుకున్నారు, మంచి పేరు సంపాదించుకున్నారు, అవార్డ్స్ కూడా సంపాదించుకున్నారు. సో ఫస్ట్ టైం డాడీతో ఈ సినిమా చేయడం గురించి ఏం చెప్తారు? డాడీతో ఈ సినిమా చేయడం గురించి, ఆ కోరిక నెరవేరడం గురించి ఏం చెప్తారు అంటున్నాను. ఆల్రెడీ ప్రొడ్యూసర్గా మీరు ఇంతకుముందు స్మాల్ ఫిలిం తీశారు, అయితే డాడీతో ఈ బిగ్ ఫిలిం చేయడం గురించి ఏం చెప్తారు?
మీరు లాస్ట్ క్వశ్చన్లో ఏమన్నారంటే, ఏం చెప్పారు ఆయనకి? మామూలుగా ఫస్ట్ ఫిలింని డెబ్యూ ఫిలిం అంటారు, కానీ ప్రతి ప్రొడ్యూసర్కి ఏంటంటే మెగా డెబ్యూ కావాలి. So that is a big opportunity. So ఆ ఆపర్చునిటీ నాకు ఈ విధంగా ఈ కాంబినేషన్లో రావడం, దానికి అసలు బ్యూటిఫుల్ స్టార్ కాస్ట్ మన విక్టరీ వెంకటేష్ గారు అండ్ నయనతార గారు అండ్ వండర్ఫుల్ ఆర్టిస్టులు అందరూ రావడం అన్నది it's huge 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 blessing. And and ఇలాంటి సినిమా సంక్రాంతికి రిలీజ్ అవ్వడం అన్నది ఇంకా అంతగానే నేను I can't ask for a better opportunity for a mega debut film. Thank you అండి.
Sahu గారు, ఇంతకుముందు
ఒక ఇంకొక డైలాగ్ చెప్పాలి మీరు. ప్రశ్నకు ఒక డైలాగ్ అన్నాం కదా, ఇంకొకటి చెప్పాలి.
చెయ్యి చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తా. ఓకే సా చెప్పండి.
సురేష్ సురేష్ గారిని డైలాగ్ అడగకూడదండి, స్టెప్ అడగాలి.
సాహు గారు,
ఇది కదా న్యాయం.
ఖచ్చితంగా మంచిది అది, బట్ దానివల్ల అది ప్లస్ అవుద్దా మైనస్ అవుద్దా మీరు చెప్పండి.
ఎవరికి, మాకా మీకా?
ఆయనకా మాకా?
సాహు గారు ఇంతకుముందు భగవంత్ కేసరి కూడా మీరు జాతీయ స్థాయిలో అవార్డు వచ్చింది. ఆ కోణంలో ఈ సినిమాని చూడొచ్చా అంటే?
అవార్డ్స్ పరంగా.
అంటే డెఫ్ డెఫినెట్గా సార్, ఈ సినిమాలో కూడా మంచి story, emotion and family moments అన్నీ ఉన్నాయి. డెఫినెట్గా ఎమోషనల్ ఫీలింగ్గా చూస్తే ఈ సినిమా కూడా అదే ఛాన్స్ ఉంటుందండి.
సుష్మిత గారు.
అనిల్ గారు, ఆ, నేను వెంకట్ ఎన్టీవీ అండి. ఆ, నాకు నచ్చిన డైలాగ్ అంటే చిరంజీవి గారిది ఠాగూర్ సినిమాలో ఆ, ఏంటంటే పని పని చేయించుకోవటం మన హక్కు, దాన్ని లంచంతో మాత్రం కొనొద్దు. ఇది
బాగుంది. చిరంజీవి గారిలాగా చెప్తారా? ట్రై చేస్తారా?
ఆ?
చిరంజీవి గారిలా ట్రై చేస్తారా? పని చేయించుకోవటం మా హక్కు అనేది ఆయన స్టైల్లో.
ఆ. ఆయన ఆ డైలాగ్ ఆయనలో చెప్పాలంటే మన వల్ల అయ్యేది కాదు, కానీ అది మాత్రం ఒక ఇన్స్పైర్డ్ Dialogue.
Okay super.
అప్పుడు ఆ, బాగా ఇదైపోయిన డైలాగ్ అది.
ఓకే
అది సో ఇక ఇప్పుడు ఈ సినిమా గురించి వస్తుంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం, వెంకీ వెంకీ మామతో, ఇప్పుడు ఇది ఈ ఇద్దరితో చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది ఇద్దరిని?
సో ఫస్ట్ డే మాత్రం కొద్దిగా నెర్వస్గా ఫీల్ అయ్యాను. అండ్ ఇద్దరు స్టార్స్ని ఒక ఫ్రేమ్లో చేంజ్ చేసేటప్పుడు డైరెక్టర్గా నేను వాళ్ళకి యాక్టింగ్ చెప్పేటప్పుడు, ఇద్దరికి చెప్పేటప్పుడు ఎలా చెప్పాలని చిన్న నెర్వస్ ఫీల్ అయ్యాను. కానీ ఇద్దరు మనకి ఒక ఇంటర్ స్టూడెంట్స్ లా క్లాస్ క్లాస్లో బ్యాక్ బెంచ్లో అల్లరి చేస్తారు కదా, సో అలా కలిసిపోయి ఎంత అద్భుతంగా చేశారంటే అసలు నాకు అసలు జీరో స్ట్రెస్, అసలు ఏమీ లేదు. హ్యాపీగా వాళ్ళతో కలిసిపోయి పనిచేశాను నేను. అండ్ హ్యాట్స్ ఆఫ్ టు ఇద్దరు హీరోలు చిరంజీవి గారు, వెంకటేష్ గారు.
సుష్మిత.
ఇద్దరు కాంబోలో సాంగ్ వస్తుందన్నారు, అది నాటు నాటును మించిపోయేలాగా ఆ స్టెప్ ఏదో వేయిస్తారు, హుక్ స్టెప్ అనేసి బాగా వినిపిస్తుంది సోషల్ మీడియాలో.
యా, అంటే నాటు నాటు స్పీడ్ వేరు, ఈ పాట స్పీడ్ వేరు. బట్ ఇది ఇద్దరు కలిసి నటించడం ఒక ఫ్రేమ్లో ఒక ఎగ్జైట్మెంట్, ఇద్దరు కలిసి డ్యాన్స్ చేయడం కూడా మనకి చూడటానికి ఐ ఫీస్ట్లా ఉంటుంది. సాంగ్ కూడా ఎక్స్ట్రాడినరీ సాంగ్, అది త్వరలో మీ ముందుకి రిలీజ్ చేయబోతున్నాం.